జై మాతాజీ, గోమాతాజీ జై మాతాజీ.
తాజీ పెట్టు.
తిను నా గోమాత, మంచి మాత. తిను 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 తిను.
అయ్యా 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 అయ్యా, ఏం పెడుతున్నావు అయ్యా?
చెప్పయ్యా, ఇది మేత పెడుతున్నానయ్యా.
మేత కాదయ్యా, ఆరాటాడు పెట్టాలి.
ఏంటి ఆరు గుర్తిస్తారు ఇది గోమాత?
ఆ తింటారు ఇప్పుడు వాతాకాలం కదా.
ఏ ఆరు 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 గబు గబు తాయిరా, గబు గబు
ఆరాటాడు ఎయ్ ఎయ్ ఎయ్యా ఎట్లా ఇది? ఎయ్ ఎయ్ ఎయ్
గబు గబు ఆరు ఆరు.
ఎయ్
ఈ గబు గబు. ఇది గోమాత, మంచి మాత. గోమాతాజీ జై మాతాజీ, జో మాతాజీ. ఇది ఆర నోటు. తిను తిను గోమాత, మంచి మాత. తిను తిను తిను.
అయ్యా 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 అయ్యా, ఏంటి పెడుతున్నావు అయ్యా?
చెప్పయ్యా, ఇది ఆరు నోటు పెడుతున్నానయ్యా.
ఆరనోటు కాదయ్యా, ఇది టెక్స్ అయ్యాలా? టెక్స్ పెట్టు.
ఇది ట్యాక్స్ గుర్తిస్తారా?
ఆ తింటది. ఎయ్ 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 ఎయ్, టెక్స్ పెట్టు, టెక్స్ టెక్స్.
ట్యాక్స్ గబు గబు తాయిరా.
ఎయ్ పెట్టు పెట్టు.
ట్యాక్స్ ట్యాక్స్ ట్యాక్స్. గోమాతాజీ జై మాతాజీ, జో మాతాజీ జై మాతాజీ. ఇది నా గోమాత ట్యాక్స్ తిను.
అయ్యా అయ్యా అయ్యా, ఏం పెడుతున్నావు అయ్యా?
చెప్పయ్యా, ఇది ట్యాక్స్ పెడుతున్నానయ్యా.
టెక్స్ కాదయ్యా, ఇది మన భారతదేశంలో ఇది సోనసాని ఉంది కదా, అది కూడా
ఇయ్యాలా?
ఇయ్యాలే. ఇది
ఇది సోన సాది బంగారం గుర్తిస్తారా?
తింటాది ఇది మన చేతున్నారు కదా.
ఆ సోన సాది బంగారం తై రీతులు.
హెయ్ పెట్టు కిలా యార్ జల్దీ.
ఇది మన భారత
హే
ఇది గోమాతకు సోనా సాది బంగారు అంత కష్టం ఇది.
గోమాతాజీ జై మాతాజీ, గోమాతాజీ జై మాతా, జై మాతా, గోమాతాజీ జై మాతా, గోమాతాజీ జై మాతా, గోమాతాజీ జై మాతా, జై మాతా, గోమాతాజీ జై మాతాజీ, గోమాత జై మాతాజీ, జై మాతాజీ, గోమాతాజీ జై మాతా.
తిను
మోదీ
చెప్పండి
ఏంటే మోదీ, ఇది మన గోమాతకి మేత పెడితే ఉన్నా కానీ చెప్తే చెప్తే మంచిగా పాలిస్తున్నావు కదరా మోదీ.
సార్. ఇస్తాను సార్, ఇస్తాను సార్,
మాకు ఫుల్లు పాలిస్తే మాకు సాదాది.
ఇస్తాను సార్. రండి, రండి, రండి. ఇస్తాను ఇస్తాను సార్. దొరుకుతా సార్, దొరుకుతా
గమనిస్తా
దొరుకుతా సార్.
సారు. నేను ఇది గోమాతకి అన్నం పెట్టినాను, మేత పెట్టినాను, బంగారం అన్ని నా సంపదలు అన్ని పెట్టినా సారు.
పెట్టాలి కదా,
నాకు ఏమీ లేదు సార్, నాకు బతుకుదారి చూపించారు.
బతుకుతారా? నేనున్నాను కదా, నీకెందుకు భయపడుతున్నావా? రా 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 రా.
చూపించారు.
మీ వస్తుందా?
ఏ ఇలే నితడు.
थोड़ा दूर जा, నీ వాసన వస్తుంది. ఇదే ఇది లోకతంత్ర, గణతంత్ర.
ఆ లోకతంత్ర, గణతంత్ర.
ఇది మన ఇది ఉంటేనే కదా మనకు సమ్మానం బతికేది.
ఆ
అది దీనికోసం పని చేద్దాం, చేద్దాం కదా.
ఆ సార్. ఆ
ఇది ఇక్కడ నుంచి ఇది మీది, తుమారా यहाँ से लेकर मुंडी तक तुम्हारा.
ఇది మాది. ఆ ఆ
ఇది మధ్యది बीच वाला इसको
ఆ ఆ అంబేద్కర్ అదాని సాబు.
हाँ పాదాని అబాన్ పాదాని.
ఆ ఆ
ఇది కూడా మీదే.
ఆ పేరు మనది.
ఇది కూడా మీదే.
మనది gomatha, మనది మనకి బాగా అవుతుంది.
gomatha.
ఓహో ఓహో, వాళ్ళు అన్నం తీస్తున్నారు, వీళ్ళు పెంట తీస్తున్నారు. నాకేదో గొడవ డౌట్ కొడుతుంది. అమ్మా అమ్మా అమ్మా, ఈడ్రా ఈడ్రా ఈడ్రా, అయ్యా అయ్యా అయ్యా, ఈడ్రా ఈడ్రా. చూడు, ఇది వీళ్ళు ఇది గోమాతకి అన్నం పట్టిన ఎవరు? మనమే కదా. పెంట తీసిన ఎవరు? మనమే. పాలు తీసిన ఎవరు? మోదీ. తాగుతున్నారు ఎవరు? అంబానీ, అదాని. మరి ఎవరికి లాభమైంది? మరి అందుకే వీళ్ళంతా మోదీ లూట్ చేస్తున్నారు, దొంగ సర్కార్ ఇది. అందుకే ఇది మేము కొట్టాలి మనం. రా
అమ్మా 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 అమ్మా.
దొంగ సర్కార్ ముర్దాబాద్, మోదీ సర్కార్ ముర్దాబాద్, అదాని సర్కార్ ముర్దాబాద్, అదాని సర్కార్ ముర్దాబాద్. మోదీ భగాओ దేశ బచాओ, మోదీ భగాओ దేశ బచాओ, లంజే భగాओ దేశ బచాओ, మోదీ భగాओ దేశ బచాओ.
అదిరా.